హాయ్ పిల్లలు,
హాయ్ చెప్పు.
Hi madam.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఆడే గేమ్ ఏంటంటే, మీ ముందు ఒక లెటర్ ఉంది. ఏం లెటర్ అది?
ఏం లేదు.
A.
ఆ, ఏ ఉంది. అక్కడ ఉన్నాయి కదా ఆ తొక్కలు, ఆ తొక్కలతో ఆ ఏని అట్లాగే చక్కగా పెట్టాలా. ఎవరు ఎవరు ఫస్ట్ పెడతారో వాళ్ళు విన్ అవుతారు. ఓకేనా?
Okay.
రెడీనా?
Ready madam.
One two three start.
పెట్టు.
Claps కొట్టండి మీరు.
కుడి చేత్తో పెట్టు. చేత్తో పెట్టు. అదమ్మా, ఆ చేత్తో పెట్టు గబగబా.
ఎవరు ఫస్ట్ పెడతారో వాళ్ళు విన్ అవుతారు.
చక్కగా పెట్టు.
క్లాప్స్ కొట్టాలి. దగ్గర దగ్గర చక్కగా ఉండాలి.
అమ్మిడెమ్మిడి పెట్టు.
గ్యాప్ ఉండకూడదు, గ్యాప్ ఉండకూడదు, చక్కగా ఉండాలి.
అమ్మిడెమ్మిడి పెట్టు.
గీత కనపడకూడదు, గీత కనపడకూడదు,
అమ్మిడెమ్మిడి పెట్టు. కానీ పెట్టు ఫాస్ట్ ఆరోగ్య. వెనక్కి
గీత కనపడకూడదు.
అన్ని జరుపు పెట్టు, కానీ ఫాస్ట్గా పెట్టు. వెనక్కి జరుపు.
గీత కనపడకుండా చక్కగా పెట్టాలి.
కానీ ఒకటి తీసుకో. అట్లా పెట్టేస్తాను. అమ్మిడెమ్మిడి పెట్టేసి అట్లా. తీసి గబగబ ఇంకా
క్లాప్స్ కొట్టాలి.
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్.
చక్కగా ఉండాలి.
ఇది కానీ కానీ
ఆ చాక్ పీస్ గీత కనపడకుండా పెట్టాలి. ఎవరు ఫస్ట్ పెడతారో వాళ్ళు విన్ అవుతారు. క్లాప్స్ కొట్టడం లా తల్లులు.
అమ్మిడెమ్మిడి పెట్టు. కానీ గబగబ పెట్టు. అట్లా అమ్మిడెమ్మిడి పెట్టేసి. అంతే.
Happy.
కట్టి గబగబ పెట్టు. ఇది పెట్టాలా?
ఇది పని చక్కగా పెట్టాలమ్మా.
చక్కగా ఎవరిది ఎవరు పెట్టారో కూడా మీరు చెప్పాలి. చక్కగా పెట్టిన వాళ్ళు విన్ అవుతారు. పెట్టడం ముఖ్యం కాదు, చక్కగా పెట్టాలి.
అమ్మిడి పెట్టు. చక్కగా పెట్టు, అమ్మిడి పెట్టు. అద్ద వెనక్కి.
Claps claps.
కానీ ఎలా?
చక్కగా ఉందా లేదు చూసుకో, చక్కగా చూసుకో, చక్కగా పెట్టాలి అన్విక.
చక్కగా పెట్టు.
చక్కగా
ఆడొకటి పెట్టు. ఆడ ఇంకొకటి పెట్టు.
చూడు, చక్కగా లేదు ఇక్కడ, ఈ లైన్ చక్కగా లేదు చూడు.
ఇక్కడ లేదు. కానీ నీది పెట్టు.
గుడ్ గుడ్. అక్కడ ఇంకొకటి గ్యాప్ వచ్చింది. Very good, very good. ఎవరు పెట్టారు ఫస్ట్?
అన్ని
అన్విక పెట్టిందా? మరి అన్విక విన్ అయింది. క్లాప్స్ కొట్టండి అన్వికాకి.